జీవితంలో ఎప్పుడైనా ఇక నా వల్ల కాదు అని అనిపించిందా? సమస్యల సుడిగుండంలో చిక్కుకుని ఎటువెళ్లాలో తెలియక సతమతమవుతున్నారా? అయితే ఈ మాట మీకోసమే. మనుషులు నిన్ను వదిలేయవచ్చు, పరిస్థితులు నిన్ను భయపెట్టవచ్చు, కాని సృష్టికర్తయైన దేవుడు నీకొక వాగ్దానం చేస్తున్నాడు. యెషయా నలభై ఒకటి పదిలో దేవుడు ఇలా అంటున్నాడు, నీవు భయపడకుము, నేను నీకు తోడైయున్నాను. దిగులుపడకుము, నేను నీ దేవుడనైయున్నాను. అవును, నీవు ఒంటరివి కావు. ఆ సమస్య కంటే నీకు తోడుగా ఉన్న దేవుడు గొప్పవాడు. నీ బలం అయిపోయిందని అనుకుంటున్నావేమో, కాని నీ బలం నీది కాదు, అది దేవునిది. ఆయన నీకు శక్తినివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఫిలిప్పీయులకు నాలుగు పదమూడు ఇలా చెబుతోంది, నన్ను బలపరచువానియందే నేను సమస్తమును చేయగలను. నీ సొంత శక్తితో కాదు, దేవుడిచ్చే శక్తితో నువ్వు ఏదైనా సాధించగలవు. నీ పరాజయం ముగింపు కాదు, అది నీ విజయానికి ఆరంభం మాత్రమే. ఈరోజు ఉన్న కన్నీరు రేపు సంతోషంగా మారుతుంది. దేవుని ప్రణాళికలు ఎప్పుడూ మంచికే ఉంటాయి. యిర్మీయా ఇరవై తొమ్మిది పదకొండు గుర్తుంచుకోండి. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేనెరుగుదును. అవి సమాధానకరమైన ఉద్దేశ్యములేగాని కీడు కలవైనవి కావు. దేవుడు నీకోసం ఒక అద్భుతమైన భవిష్యత్తును సిద్ధం చేశాడు. ఓపికపట్టు, ప్రార్థించు, ముందుకు సాగు. ధైర్యంగా ఉండు, పోరాడు, విజయం నీదే. దేవుడు నీ పక్షాన ఉండగా నీకు విరోధంగా నిలిచేదేది? ఈరోజే లే, దేవుని వాక్యాన్ని నమ్ము, అద్భుతాన్ని చూడు. God bless you.